రాత్రి నుండి కురుస్తున్న వర్షాలకు పెడన నియోజకవర్గంలోని లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గంలో రాత్రి నుండి కురుస్తున్న వర్షాలకు లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. పల్లపు ప్రాంతాలు, జగనన్న కాలనీలో నీరు చేరుకోవడంతో జనవాసాలు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. పంట బోధులు, పంట పొలాలు నీట మునిగి చెరువులను తలపిస్తున్నాయి.
మాది కోనపూడి అండి. కోనపూడి తలగూడెం అండి మాది. కొత్తగూడెం మండలం. పెద్ద సత్యనారాయణ నా పేరు. నాలుగు ఎకరాలు చేస్తున్నానండి నేను కౌలు పొలం. రాత్రి కూర్చుని వర్షానికి మొత్తానికి మునిగిపోయిందండి ఇది. బోధులు ఇలా ఇట్లయితే గవర్నమెంట్ మాకు ఏమన్నా న్యాయం చేయాలండి. యాభై వేల దాకా పెట్టుబడి పెట్టామండి. గవర్నమెంట్ మాకు ఏమన్నా న్యాయం చేయాలండి.
ఇదో.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.